అనిల్ యాదవ్ గారు అనేవాడు అండి, సీలేస్తాడట జగన్మోహన్ రెడ్డి సీలు, జగన్మోహన్ రెడ్డి సీలేస్తా సీలేస్తాం అనేవాడు. ఇప్పుడు ఎక్కడ పోయాడో కూడా మనోడు అడ్రస్ లేడు, అడ్రస్ లేడు. ఆల్రెడీ ఒక పది పదిహేను టీములు గాలిస్తున్నాయట మనోడు కోసం. ఎక్కడైనా కనపడతాడేమో, మైక్ ఎడదాం, ఇంకా ఏమన్నా సీలేస్తానంటాడేమో.
ఏడ తిరుగుతుండేరా పదిహేడు టీములు, పదిహేను టీములా మీ ఇంటి చుట్టూ తిరుగుతున్నాయేమో నువ్వు లేనప్పుడు. కాదురా, ఆయన నెల్లూరులో ఉంటాడు, లేదంటే నరసరావుపేటలో ఉంటాడు. వారానికి నాలుగు రోజులు నెల్లూరులో ఉంటున్నాడు. నీకు అడ్రస్ కావాలంటే నువ్వు రా, నా ఫోన్ నెంబర్ ఉంటుంది దీంట్లో వీడియోల్లో, లేకపోతే నీకు పర్సనల్ గా పెడతా ఈ వీడియో కింద నా నెంబరు, నేను తీసుకెళ్తా అనిల్ అన్న కాడికి. మరి ఎవడు భయపడేవాళ్ళు లేడురా లఫ్ఫుట్ గా. మీ గవర్నమెంటే కదా ఉండేది. ఎటు పోయాడో కనపడటం లేదు అనిల్ అన్న. నెల్లూరులోనే ఉన్నాడు. అడ్రస్ చెప్తున్నా, నీకు దొమ్మకాయ ఉంటే ఆడికి పోయావు కదా, ఏదా ఆడికొస్తే ఏం చేస్తారు, ఆడికొచ్చి ఏం చేస్తారంటే రాజా సోదరులు ఇచ్చారు బాగా నీకు. నెల్లూరు విజయమహల్ గేట్ సెంటర్ మా మహాసేన రాజేష్ నెల్లూరు విజయమహల్ గేట్ సెంటర్కి వచ్చి ఆడడుగు, అనిల్ అన్న ఆఫీస్ అని అడుగు. కొడక మర్యాదగా మాట్లాడరా, వాడుగీడంటావు నువ్వు. జాగ్రత్త నా కొడక.